హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది ఫస్ట్లో బ్లౌజులు నేర్చుకున్నప్పుడు కుడతా ఉంటారు కదా, వాళ్ళు కుట్టేటప్పుడు నెక్స్ సాగిపోతూ ఉంటాయన్నమాట. పెద్దది అయిపోతూ ఉంటుంది నెక్. కుట్టేటప్పుడు నెక్ పెద్ద అయిపోతుందని ఆ విషయం తెలీదు, తర్వాత తెలుస్తుంది. తర్వాత తెలిస్తే ఏమవుతుంది, అప్పటికే నెక్ అంతా సాగిపోతుంది. అది ఎలా రిమోడల్ చేసుకోవాలి వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పుడు నేను మెయిన్ బ్లౌజ్ ఉంది కదా, దాని మీద ఫ్రంట్ తాళ్ళు పట్టి వైపు ఉక్సులు పట్టి వైపు చూసారా ఎంతెంత గ్యాప్ వచ్చిందో ఒకసారి ఇలా కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత ఎంతెంత గ్యాప్ వచ్చిందో చూసుకోండి. చూడండి, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ వచ్చింది. అటువైపు హాఫ్ ఇంచ్, ఇటువైపు హాఫ్ ఇంచు. ఆ తర్వాత మొత్తం నెక్ మన బ్లౌజ్ మంచి బ్లౌజ్ పెట్టి నెక్ మొత్తం చుట్టూ కొలుచుకోండి. ఇలాగా ఎంత గ్యాప్ వచ్చిందో చూడండి ఒకసారి. చాలా గ్యాప్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, ఒక త్రీ ఇంచెస్ గ్యాప్ అయితే వచ్చేసింది. మన ఆది బ్లౌజ్ కన్నా త్రీ ఇంచెస్ పెద్దగా పెట్టేసే పెట్టేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఫ్రంట్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట. తర్వాత భుజాలు జారిపోతూ ఉంటాయి. దానికి ఇప్పుడు ఎలా రిమోడల్ చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రంట్ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర మనం ఆల్రెడీ పట్టీలాగా వేసుకున్నాం కదా, అవేమో కటింగ్ చేసేసుకోవాలన్నమాట. రెండును చేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఇంత గ్యాప్ అయితే ఉండాలి. ఆల్రెడీ దీనికి ఉంది కాబట్టి నేను అది రిమోడల్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు లేకపోతే దగ్గరికి ఉంటే కనుక షేప్స్ కొంచెం అక్కడ వరకు కుట్లిప్పుకొని షేప్స్ కొంచెం దూరంగా వేసుకొని మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఓకేనా, అర్థమైందా? తర్వాత ఇదిగోండి two two and half inch క్లాత్ని అయితే తీసుకున్నాను. సేమ్ అదే క్లాత్ దొరకలేదు నాకు, కొంచెం వేరే గోల్డ్ అయితే తీసుకున్నాను. తర్వాత ఉక్సులు పట్టి మనం ఎలా వేసుకుంటామో ఆల్రెడీ మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఫాల్ట్ జరిగే ఉంటుంది కాబట్టి ఈ వీడియో చూస్తున్నారు. మీకు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎలా వేయాలో తెలుసు, కాకపోతే ఇలా నేను చూపిస్తున్నాను, తెలియని వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా. ఇలా వేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ స్ట్రైట్గా కుట్టు వేసేసుకొని వెనకతలు తిప్పేసుకొని ఇంకో కుట్టు దాని మీద నుంచి వేసేసుకోవాలి. వేసేసుకొని పక్క నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా మనం ఉక్సులు పట్టి కూడా అలాగే వేసుకోవాలి. ఇది బయటకు వేసుకుంటున్నాం, అది లోపలికి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే వేసుకోవాలి. మధ్యలో అయితే కుచ్చి పెట్టాను, ఎందుకంటే బాగా తిరుగుతుంది అనమాట కుర్చీ పెట్టుకుంటే, లేకపోతే స్ట్రైట్గా ముక్క ఏదో సరిపోలేనట్టుగా ఉంటుంది, అందుకని కుర్చీ పెట్టాను. ఇది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి రాకపోతే కనుక ఆ వీడియో వెళ్ళి చూడండి, మీకు నచ్చితేనే చూడండి. ఓకే చూడండి, ఇలా రెండు అయితే రెడీ చేసేసుకున్నాము. రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు బ్లౌజ్ ఉంది కదా, ఇప్పుడు అంతా సరిపోతుందో లేదో మొత్తం నెక్ అంతా కొలుచుకోవాలి. మళ్ళీని మళ్ళీ కొలుచుకుంటేనే కదా మనకి ఫాల్ట్ సరి చేసామా లేదని తెలుస్తుంది.
ఇదంతా కొలిచేసుకున్న తర్వాత మంచిగా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే భుజాలు జారడం కానీ ఫ్రంట్ నెక్ సరిపోకుండా ఉండడం కానీ అలాంటిది ఏం అవ్వదు. ఇంకొకటి ఇందులోనే ఇంకొక టిప్ చెప్పనా, మీకు ఏమైనా భుజాలు జారుతున్నాయి అనుకోండి, చూడండి వెనకాతల ఇలా టాకాలు వేస్తాం కదా, అక్కడ ఇంకొక హాఫ్ ఇంచు టాకాలు అయితే వేసుకుంటే భుజాలు జారకుండా నడుము ఫిట్గా పట్టినట్టుగా ఉంటుందన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా అయితే ఫాల్ట్ని రిమోడల్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ని మళ్ళీ మనం వేసుకోవచ్చు కూడా. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.